మరియు అదేవిధంగా సభాధ్యక్షులు ఎంపీపీ ప్రియాంక గారికి, ఉప వైస్ ఎంపీపీ మంజురాక గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్న చంద్రపాలన్నకు, కుమార్.
పదవీ విరమణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇక్కడ నందిగామ మండలం హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉన్న పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు ఎమ్మెల్యే శంకర్ గారికి, ఎంపీపీ ప్రియాంక గారికి, వైస్ ఎంపీపీ మంజు గారికి, వేదిక మీద ఉన్న ఎంపీటీసీలకు, సోదర ఎంపీటీసీలకు, పార్టీ ప్రెసిడెంట్, వేదిక ముందున్న సోదరులందరికీ, పాత్రికేయులకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం చేస్తాను. పదవి విరమణ అంటే రాజకీయ నాయకులకి వర్తించదు వాస్తవంగా, ఎందుకంటే వందేళ్ళు కూడా ఇవాళ రాజకీయంలో ఉన్నారు. మీకు పదవి విరమణ కాదు, తాత్కాలిక విరమణ. అంటే తాత్కాలికంగా కొంత టైం మీకు రెస్ట్ తీసుకోవడానికి ప్రజలు మీకు ఇచ్చిన అవకాశం, ప్రభుత్వం మీకు ఇచ్చిన అవకాశం ఇంతే. మళ్ళీ నూతన ఉత్తేజం నింపుకోవాలి. ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మనం ఏమేమి చెప్పినామో ప్రజలకు అన్ని ఇవ్వాల్సిన అవసరం మీ మీద ఉంది. మీకు అండగా ప్రభుత్వం అండగా, మన ఎమ్మెల్యే గారు అండగా, ముఖ్యమంత్రి గారు అండగా, మనం చెప్పిన ప్రతి వర్డ్ కూడా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది, ఇప్పించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సగం స్కీమ్ ఇవ్వడం జరిగింది. తక్కిన స్కీములు కూడా ఆగస్ట్ 15 లోపల రైతు ఏదైతే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో రైతు రుణమాఫీ కాబోతా ఉంది. పెన్షన్ కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ సన్నాహం చేస్తూ ఉంది. కాబట్టి మన స్కీమ్స్ అన్నీ కూడా మొత్తం కూడా ప్రజలకు చేరే విషయం విధంగా ఏదైతే అటు చూస్తున్నాం కదా, అక్కడ ఒక దుర్మార్గ పాలన పోయింది ఆంధ్రలో, మంచి పాలన వచ్చింది. ముఖ్యమంత్రి గారే ఇంటికి పోయి పెన్షన్లు ఇవ్వడం జరుగుతా ఉంది. చిత్ర విచిత్రమైన సంఘటన, ఒక ముఖ్యమంత్రి పోయి ఒక పెన్షన్ వృద్ధురాలకు ఇస్తా ఉన్నాడంటే కొంతమంది మంత్రులు పోయి కాళ్ళు కడిగి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇది కొత్త అధ్యాయం. మన ముఖ్యమంత్రి అంతకన్నా ఎక్కువ చేస్తుంది, దానికి ఆలోచన చేయాల్సిన అవసరం.
ఖచ్చితంగా అన్ని స్కీమ్లు ఇస్తాం. మళ్ళీ మీరు ఈ 5 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు నాకు తెలుసు. ఎంపీటీసీలు ఇబ్బందులు పడ్డారు, ఎంపీపీలు ఇబ్బంది పడ్డారు, జెడ్పీటీసీలు ఇబ్బంది పడ్డారు, అందరు ఇబ్బంది పడ్డారు. డబ్బులు లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. ప్రజలకు చెప్పిన హామీలు నెరవేరు.
ఇంకా అదే ఆలోచనలు ఉన్నారు, అన్ని ఎమ్మెల్యేని వేయాలి, అన్ని ఎమ్మెల్యే అంటే నేనేం దుకాణం తెరిచేది లేదు, ఎమ్మెల్యే దగ్గర దుకాణంలో కొనేదే లేదు. అర్థమైందా నీకు చెప్తాను? అంటే ఇది అందరికి తెలుసు, పత్రికా సోదరులకు కూడా తెలుసు, అందరికి తెలుసు. దుకాణం అట్లా కాదు, ప్రజా దర్బారే నడపాలి మనం, ప్రజలకు అందుబాటులోనే ఉండాలి. తెలివైనోడు ఎక్కడైనా పని చేసుకోవాలి, వాళ్లకు అడ్డం పెట్టొద్దు. ఇవాళ ఎంపీడీఓ గారు వచ్చారు, నేను ఒకటే ఒక ఫోన్ చేసిన ఇన్ని రోజులలో. ఒకటే ఏంది, ఒక గ్రామంలో ఒక సమస్య ఉంది, సాదా పరిణామాల మీద అప్పుడు పేపర్లో రాసి ఇచ్చేదమ్మా, అది పర్మిషన్ ఇస్తే తప్పులేదని ఒకసారి చేసిన. ఇంకొకటి ఎంఆర్ఓ గారు ఉంటే కూడా నేను రెండోసార్లు ఫోన్ చేసిన అంతే తప్ప, ఎందుకంటే మనోళ్ళకు శివశంకర్ గారు ఒకసారి ఫోన్ చేసి, అన్న ఎంఆర్ఓ గారు పని చేస్తలేడన్న అది ఇది అంటే, ఏం పని చెప్పు శివ అంటారంటే, ఇది ఇది అని అంటే ఇమీడియట్లీ నేను నా పని పక్కకెట్టి ఎంపీపీ గారు, గౌరవ ఎంపీపీ గారు పని చేస్తలేరంటే చిన్న ఆబ్జెక్షన్ వచ్చిందంటే ప్రొహిబిషన్లు ఏం పెట్టలేదు కదా రవిలాక, నేనేం ప్రొహిబిషన్లు పెట్టమని నేను చెప్పలేదు కదా, నువ్వు చేయవలసింది చేయాల్సిందే నువ్వు అని చెప్పడం. ఇవాళ గత ఎమ్మెల్యే కొడుకులాగా కాదు, మనము అడ్డం పెట్టుడు పొడుగు పెట్టుడు అవన్నీ అవసరం లేదు. ప్రజాస్వామ్యం అన్ని గమనిస్తారు, వాళ్ళ పత్రికా సోదరులు కూడా అన్ని గమనిస్తున్నారు. ఏ విషయాలు ఏం జరుగుతున్నది, అధికారుల దగ్గర ఏం జరుగుతుంది, ఎమ్మెల్యే దేంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతాడు, ఎమ్మెల్యే ఏం చేస్తారంటే అడుగడుగు చూస్తా ఉన్నారు, వాళ్ళకి అర్థం అవుతా ఉన్నది. కాబట్టి ఏదేమైనా మనకు ప్రజలు ప్రజాస్వామ్యంలో ఒక అవకాశం ఇస్తారు. ప్రజాస్వామ్యంలో పదవి అనేది చాలా గొప్పది, రాజయోగం అంటే దాన్ని మించింది లేదు. ఇక పుట్టుకతో ఎవడు గొప్ప వాళ్ళం కాదు, కానీ మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి గతంలో జరిగిన విధంగా కాకుండా రేపు మాకు పదవి విరమణ అయిందని అంటారు, అధికారికేమో పదవి విరమణ అవుతుంది, కానీ ప్రజాప్రతినిధులకు పదవి విరమణ అనేది ఉండదు. ఇవాళ ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ఎక్కడైతారో తెలియదు, ఈయననే రేపు పొద్దుగల ఎమ్మెల్యే కావచ్చు, ఆయననే కావచ్చు, మా రాజు నాయకు వాళ్ళని ఇడిచిపెడితే ఎవరి ఎస్టీ అయితే కూడా కావచ్చు ఎమ్మెల్యే. కాబట్టి నేను జోకుగా చెప్తలేను, దీనికి ఒక ఉదాహరణ చెప్తా, దీనికి ఒకటే ఉదాహరణ చెప్తా. గ్రామ పంచాయతీ కార్యాలయము, మండలాల స్థాయిలో మండల వ్యవస్థ, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ వ్యవస్థ, ఈ వ్యవస్థ కట్టుదిట్టంగా ఉన్నప్పుడే ప్రజలకు సరి అయిన న్యాయం జరుగుతుందని ఇవాళ కీర్తి శేషులు భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారు తెచ్చిన పంచాయతీరాజ్ యాక్ట్ 73, 74 అమెండ్మెంట్ వల్ల వాళ్ళ ప్రజాస్వామ్యంలో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలి. అందులో ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులుగా, ఉదాహరణకు ఆ రిజర్వేషన్ వల్లనే ఇలా 50% పంచాయతీరాజ్ వ్యవస్థలో మహిళలు ఎలా ఇంత ధైర్యంగా ఆ మండలంలో కూడా జెడ్పీటీసీ గారు శ్రీలత గారు కూడా పొల్లు పోకుండా సబ్జెక్ట్ మాట్లాడగలిగింది. ఇవాళ ప్రియాంక గారు ఇంకా సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యంలో అందరికి అవకాశం ఉండాలి, ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ వ్యవస్థను చేయడం జరిగింది, రిజర్వేషన్ కూడా చేయడం జరిగింది. ఆ రోజు రిజర్వేషన్ వల్లనే ఒక ఎస్టీ నాయకుడు, మాకు అత్యంత మిత్రుడు రాజు నాయక్ గారు ఆ రోజు వాళ్ళ భార్యను ఇల్లిటరేట్ ఒక ఎస్టీ అంటే ఆ రోజు ఎంపీటీసీ చేయగలిగింది. ఇవాళ ఇంత గట్టిగా దారుణంగా ఇలా మంజుల గారు కూడా మాట్లాడుతున్నారంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛనిచ్చే పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగాలి అనేదే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం. మిత్రులు శివశంకర్ గారు చెప్పినప్పుడు ఒక మాట చెప్పిన, అంతకన్నా ముందు ఏం మాట్లాడారో నాకు తెలియదు, కానీ అక్కడ కూడా అదే ఆవేదన వ్యక్తం చేసి విగ్రహ ఉత్సవాలాగా మమ్మల్ని నిలబెట్టిండ్రు అని చెప్పి ఒక ఎస్టీ నేను కూడా మాట్లాడడం జరిగింది, ఒక ఎస్సీ కృష్ణయ్య కూడా మాట్లాడడం జరిగింది. నేను టిఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ ఆ దౌర్భాగ్యమైన పరిపాలనలో ఒక్క రూపాయి లేదు, ఒకటి నేను చేయగలిగింది ఏం లేదని కూడా శాపనార్థాలు పెట్టడం జరిగింది. అంటే మీరు వాస్తవాలు అర్థం చేసుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూసే పార్టీ, స్వేచ్ఛనిచ్చే పార్టీ. ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో జవహర్ రోజు గారు పథకం తెచ్చి ఇవాళ జిల్లా పరిషత్లకు 50% ఇచ్చి, ఇలా మండల స్థాయికి 30% ఇచ్చి, గ్రామ స్థాయికి 20% ఇచ్చి, ఇవాళ నిధులు బాధ్యతలు ఇలా సంపూర్తిగా గ్రామ పంచాయతీల్లో నిధులు ఉండేది. మండల వ్యవస్థ చాలా గట్టి వ్యవస్థ. జడిపి ఇవాళ జడిపి చైర్మన్ అంటే మంత్రి కూడా ఆ డబ్బులు ఉన్నాయి మంత్రి దగ్గర. ఇవాళ మండల స్థాయిలో మండల ప్రెసిడెంట్ దగ్గర ఉన్న డబ్బులు ఒక ఎమ్మెల్యే దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యే ఎవరిని అడుగుతుండే? మండల ఎంపీపీ గారిని అడుగుతుండే, జెడ్పీటీసీ గారిని అడుగుతుండే. ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ ఎమ్మెల్యేలు అడిగేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం అనొద్దు, కానీ గత ప్రభుత్వం ఛాయలు తాగడం, బిస్కెట్లు తిందామనే పరిస్థితి కూడా లేని పరిస్థితి. మరి ఎట్లా నడిపిరో కానీ గొప్పగా మన ప్రాంతం కొత్తూరు ఉమ్మడి మండలం పొటెన్షియల్ ప్రాంతం మనది కాబట్టి ఎంతో కొంత వ్యాపారాలు చేసుకొని రియల్ ఎస్టేట్ లో కొద్దిగా రాజకీయంగా ఇటు పనిచేసుకుంటూ అటు పదవులకు న్యాయం చేస్తూ సొంత డబ్బులు మాత్రం ప్రతి ఒక్కరు, ప్రతి సర్పంచ్ కానీ, ప్రతి ఎంపీటీసీ కానీ, ప్రతి ఎంపీపీ కానీ, ప్రతి జెడ్పీటీసీ కానీ తమ సొంత డబ్బులు కూడా ప్రజలకు ఇబ్బందులు ఏర్పడినప్పుడు అక్కడ ఆ మౌలిక వసతులు మాత్రం వారి సొంత డబ్బులు పెట్టి కూడా అక్కడ ప్రజా సమస్యలు తీర్చిన పరిస్థితి దాపరించింది. కాబట్టి ఇలా దుర్మార్గంగా 10 సంవత్సరాల పరిపాలన కొనసాగింది. కాబట్టి ఇలా గ్రామ పంచాయతీ అనుకోండి, మండల పరిషత్ అనుకోండి, జెడ్పీ అనుకోండి, ఇవాళ నిర్వీర్యం చేసి వాళ్ళను పూరగా ఇవాళ అవమానానికి గురి చేసి అగౌరవపరిచి బాధ్యతలకు భంగం కలిగించి వాళ్ళ హక్కులకు భంగం కలిగించి పంచాయతీరాజ్ వ్యవస్థను వారికి తోచిన విధంగా తూట్లు కొట్టి ఇవాళ ఈ పరిస్థితికి తెచ్చిరు. కాబట్టి ఇవాళ ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, కొందరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు పరిపాలన సౌలభ్యం గురించి. గ్రామ పంచాయతీలు కావాలి, మండల వ్యవస్థలు కావాలి, ఇలా తెలంగాణ కావాలంటే, ఆ రోజు తెలంగాణ కావాలంటే.
గౌరవనీయులైనటువంటి.